Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ఇన్ కేస్ మీకు వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. ఆ ఒక్క లైక్ వల్ల మనకి ఛానల్ అనేది ఇంకా గ్రోత్ వస్తుంది. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా వీడియోని చూస్తున్నట్లయితే subscribe to my channel and అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలా క్లిక్ చేసుకుంటే నేను ఇంకే వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి సాటర్డే రోజు వ్లాగ్. ఇంకా నేనైతే ఈ వ్లాగ్ని వంట నుండి అయితే స్టార్ట్ చేశాను. మీరు మీ లంచ్కి ఏం ప్రిపేర్ చేసుకున్నారనేది కామెంట్ సెషన్లో చెప్పండి. నేనైతే ఇక్కడ రైస్ అయితే కడిగి పెడుతున్నాను ఫస్ట్. ఇంకా రైస్ కడిగి పెట్టేసామనుకోండి, నెక్స్ట్ కర్రీ పని చూడొచ్చు కదా, రైస్ అవుతూ ఉంటుంది. రైస్ కుక్కర్ కొంచెం ప్రాబ్లం ఉంది, సో that మనం ఫస్ట్ రైస్ కుక్ చేసుకోవడం బెటర్ అని నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ అది ఊరికే పైకి బటన్ వచ్చేస్తుంది. ఇంకా నేను లేట్ పెట్టాను అనుకోండి, ఇంకా లేట్ అయిపోతుంది, హస్బెండ్కి టైం అయిపోతుంది కాబట్టి. ఇంక ఈ చలికి అయితే అసలు లేవాలని అనిపించట్లేదండి. మరి మీ సైడ్ చలి ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి. అంటే నా వీడియోస్ చూసే వాళ్ళంతా హైదరాబాద్లోనే ఉంటారని కాదు కదా, అందుకని అట్లా అడుగుతున్నా అనమాట. మీ సైడ్ ఎలా ఉందంటే కొంతమంది ఊరు నుండి చూస్తారు, వేరే సిటీస్ నుండి చూస్తారు కదా, సో అందుకనేసి అడుగుతున్నాను. మా సైడ్ అయితే ఫుల్ చల్లగా ఉంది. ఇంకా తులసి చెట్టుని అయితే చాలా కేరింగ్గా చూసుకుంటున్నాను అనమాట. ఇంకా పొద్దునే ఇలా బియ్యం కడిగిన నీళ్ళు కానీ, బాబుకి సెరెలాక్ కోసం బియ్యం పెసరపప్పు వేస్తాం కదా, సో అవి కడిగిన వాటర్, అవి ఫస్ట్ కడిగినవి కొన్ని వాటర్ అయితే అలా తులసి చెట్టుకు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అది వేసేసి వచ్చిన తర్వాతకి నానబెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే బాబుకి పాలైతే వేడి పెట్టాను. అండ్ ఇంకో స్టవ్ పైన అయితే బాబు కోసం కిచిడి పొయ్యి మీద వేసేసాను అనుకోండి. మళ్ళీ ఆ కిచిడి తీసి ఖాళీ చేసేసి అదే కుక్కర్లో కర్రీ వండొచ్చు కదా అని చెప్పేసి నేను ఫస్ట్ బాబుకి అయితే కిచిడి చేస్తూ ఉన్నాను. కిచిడి అయితే యాజ్ యూజువల్ నేను ఎప్పుడూ చేసేదే కాబట్టి రెసిపీ అయితే మీకు ఏం షేర్ చేయట్లేదు.
ఇంకా కిచడి వేయడం అయితే అయిపోయిందనమాట. ఇంకా బౌల్స్ ఏమున్నాయో అవి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా వెజిటేబుల్స్ కడగడానికి తీసుకున్న గిన్నెలు కానీ లేదా కట్ చేసుకోవడానికి తీసుకున్న గిన్నెలు కానీ అప్పటిదప్పుడు కడిగేసుకుంటే మనకు గిన్నెలు ఎక్కువ పడవు కదా, సింక్ అనేది ఎప్పుడు క్లీన్గా ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ అయితే క్యాబేజ్ కర్రీ తినడు సరిగ్గా, ఇంకా తీసుకొచ్చానులే లాస్ట్ మార్కెట్లో అని చెప్పి ఇంకా అది వండుదామని తీసాను కదా. నిన్న కొంచెం బయటికి వెళ్ళాను అనమాట. ఇంకా నాకు ఆటోలో అయితే ఇలా పుదీనా ఆకుకూరలు అమ్ముతున్నారు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంక ఈ పుదీనా స్మెల్కి నాకు తీసుకోవాలనిపించింది, అందులోకి పుదీనా చట్నీ అంటే ఇష్టం అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను పుదీనా అయితే ఒక కట్ట తీసుకున్నాను. పుదీనా అండ్ ఒక కొత్తిమీర కట్ట వచ్చేసి నాకు 30 రూపీస్కి ఇచ్చారు. కానీ చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా అప్పటికప్పుడు చేసేసుకున్నాం అనుకోండి ఫ్రెష్నెస్ పోదు కదా అని చెప్పేసి ఇంకా నేను యాక్చువల్గా ఇది సాటర్డే చెయ్యొద్దు అనుకున్నాను. కాకపోతే ఇంకా క్యాబేజ్ ఉండడం మా హస్బెండ్ కూడా తినరు కదా అని చెప్పేసి ఇంకా సాటర్డే చేసేద్దాం అన్నట్టుగా సాటర్డేనే ఇంకా చేస్తూ ఉన్నాను అనమాట. మీలో ఎంతమందికి పుదీనా చట్నీ ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ మీరు ఏ విధంగా చేసుకుంటారు అనేది కూడా నాకు కామెంట్ సెషన్లో చెప్పండి. నాకైతే రాదండి, నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. సో అదే స్టైల్లో చేస్తానన్నమాట. మీలో ఎవరికైనా ఇంకా వేరే విధంగా చేయడం వస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఆ రెసిపీ ట్రై చేయడానికైనా నేను పుదీనా తీసుకొచ్చుకుంటాను. ఇదైతే తెచ్చిన రోజే నేను ఇలా ఆకులన్నీ వలిచి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా దీన్ని అయితే ఒక టూగా డివైడ్ చేసేసుకొని మంచిగా వాటర్లో అయితే వాష్ చేసుకొని అలా జాలి ఉన్న దాంట్లో అయితే వేసి పెట్టుకున్నాను. ఇంకా మా ఇంట్లో అయితే అన్నీ ఇలా ప్లాస్టిక్వి, స్టీల్వి, ఏమంటారు అల్యూమినియం ఇలాంటి గిన్నెలే ఉంటాయన్నమాట. పెద్దగా నీట్గా స్టీల్వే మెయింటైన్ చేయాలి అలాంటివి అయితే ఏం లేదండి. అంటే నార్మల్గా వీడియోస్ చూసే వాళ్ళు అనుకుంటారు కదా ఇది ప్రతిదీ ప్లాస్టిక్ వాడుతుంది ఏంటి తిను అలా. సో అందుకనేసి మీకు ముందుగానే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను.
అండ్ నేనైతే ఎప్పుడు చేసినా ఇలా పచ్చిమిర్చి కారమే వేసి చేస్తానన్నమాట. కారం పొడి వేసి అయితే ఎప్పుడు చేయను. ఇంక ఇవి కూడా కట్ చేసుకున్నాను. అంతలోకి నాకు కిచిడి కూడా రెడీ అయిపోయింది. ఇంకా విజిల్ పూర్తిగా తీసి తోమలేదండి లాస్ట్ టైము. సో అందులో ఏమన్నా ఇరికాయేమో, ఇంకొకటేసారి పాట్ అనేసి వచ్చి విజిల్ వచ్చింది. నాకైతే ఫుల్గా భయం వేసింది. చాలా న్యూసెస్ వింటాం కదా, కుక్కర్ పేలింది అలా అంటారు కదా. నాకైతే ఇప్పటివరకు జరగలేదు, కాకపోతే నాకు చాలా భయం అనమాట. అందుకోసమే కుక్కర్ కూడా నాకు అంత యూస్ చేయాలంటే భయం వేస్తుంది. కాకపోతే ఎక్కువ యూస్ చేస్తాను నేను. మీలో కూడా ఎవరికైనా కుక్కర్ అంటే భయమా కామెంట్ చేయండి. కొందరైతే అస్సలు కుక్కరే యూస్ చేయరనమాట. మా ఇంట్లో కూడా ఉన్నారు అలా, అందుకే చెప్తున్నాను. భయపడి అసలు యూస్ కూడా చెయ్యరు. ఇంకా నాకైతే ఇంకా భయం అంటే భయం ఉంది, కాకపోతే ఇంకా యూస్ చేస్తాను తప్పదు. నేను ఎక్కువగా కుక్కర్ యూస్ చేయాల్సిందే. కిచడీని అయితే ఒక బాక్స్లోకి తీసి పెట్టేశాను కదా, హాట్ బాక్స్లో. హాట్ బాక్స్ కూడా నేను షాపింగ్కి వెళ్తే అక్కడ గిఫ్ట్ వచ్చిందనమాట. లైక్ మనం 3000 బిల్ చేస్తే గిఫ్ట్స్ వస్తాయి అలా అంటారు కదా, ఆ విధంగా నాకు ఆ హాట్ బాక్స్ వచ్చింది. కుక్కర్ ఖాళీ అవ్వగానే ఫస్ట్ అయితే నేను ఇక్కడ కర్రీకి అయితే క్యాబేజ్ బాగా వేపించేసుకున్నాను అనమాట. ఇంకా అదే స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి ఇంకా కర్రీ అయితే పొయ్యి మీద వేసేస్తాను. కర్రీ వేసిన తర్వాతకి ఇదే కుక్కర్ పై సారీ ఇదే పొయ్యి పైన నేను చట్నీకి కావాల్సినవన్నీ రెడీ చేసుకోవచ్చు కదా. కర్రీ ప్రాసెస్ కూడా నేనైతే ఏం షేర్ చేసుకోవట్లేదండి, ఎందుకంటే నేను అంత పెద్ద షెఫ్ని ఏం కాదు. జస్ట్ నాకు ఏదో అలా వచ్చి వంటలు అలా వండేస్తూ ఉంటానన్నమాట.
టమాటోస్ అవన్నీ వేగిన తర్వాతకైతే నేనైతే ఇక్కడ క్యాబేజ్ కూడా వేసేసుకున్నాను. క్యాబేజ్ని చక్కగా నూనె వేసి అయితే వేపేసాను అనమాట. సో మనకి పచ్చివాసన మొత్తం వెళ్ళిపోతుంది. క్యాబేజ్ చాలా స్మెల్ వస్తుంది కదా, బట్ ఇలా చేసి చూడండి, అస్సలు స్మెల్ అనేది రాదు. ఇంకా నేనైతే ఇక్కడ క్యాబేజ్ వేసిన తర్వాతకి వాటర్ కూడా వేసేసాను. దానికి సరిపడా వాటర్ వేసి ఒకసారి లిడ్ని తడిపేసి కుక్కర్ అయితే విజిల్కి పెట్టేశాను అనమాట. ఇది ఎలాగో మనకు కుక్కర్ విజిల్ రావాలి కదా, ఇంకా అంతలోపు ఇది ఆ స్టవ్ పైకి మార్చేసి ఇంక ఈ స్టవ్ పైన అయితే కడాయి పెట్టేసి చట్నీకి కావాల్సినవి అయితే రెడీ చేస్తున్నాను. నేనైతే పుదీనా చట్నీలో పల్లీలు వేస్తాను, కొంతమంది వెయ్యరు, మ్యాక్సిమం అందరు వేస్తారులేండి, ఎక్కడో ఒక 10% అయితే వెయ్యరు 100కి. సో ఇంకా నేనైతే ఇక్కడ పల్లీలు అయితే వేపించుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసి క్యాబేజ్ వేయించాను కదా, అందులోనే నేను పల్లీలు వేయించేసుకుంటున్నాను. మళ్ళీ దీన్ని వాష్ చేయడం అలాంటి ఏం పని పెట్టుకోలేదన్నమాట. పల్లీలు కూడా ఎక్కువ ఏం వేయలేదు, ఎందుకంటే మా హస్బెండ్ అసలు ఎందులో పల్లీలు వేయనియాడండి. నాకేమో పొటాటో కర్రీలో కూడా పల్లీలు వేసుకొని చేసుకోవడం చాలా ఇష్టము, కానీ తను ఎక్కువ పల్లీలు తినరు, మరి ఎందుకో తెలీదు. తింటే ఏమవుతుందో కూడా నాకు తెలియదు అసలు. పల్లీలు అంటే పల్లీలు తింటాడులేండి, పల్లీలు తినడని చెప్పట్లేదు, పల్లీల పొడి కర్రీస్లో వేస్తే తినడు. నాకేమో పొటాటో కర్రీలో మా మమ్మీ వేసి చేస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే పల్లీలు అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్లో వాటర్ పడ్డాయో ఏమో అసలు వేయగానే చిట్లిపోతుంది ఆయిల్ కూడా. ఇంకా నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసేసాను. అలాగే కచ్చి టమాటోస్ ఒక 4 తీసుకున్నాను, 4-5 అలా. ఇంకా వెల్లుల్లి ఇవన్నీ వేసి అందులోనే పుదీనా కూడా వాష్ చేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసాను అనమాట. చూడండి, వేసినప్పుడేమో చక్కగా కడాయి నిండిపోయింది. అది ఉడికి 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 కొంచెం అయిపోయిందనమాట. ఇంకా నాకు మిక్స్ చేయడం కూడా వస్తలేదు, ఇంకా అందుకని చెప్పి నేను అట్లనే మూత పెట్టేసినాను అనమాట. మనం అట్లా మూత పెట్టేస్తే ఏంటంటే అది ఆవిరికి ఇంకా ఆకు కిందికి వెళ్ళిపోతుంది కదా, ఇంకా అందుకని చెప్పి మూత పెట్టేసి ఇంకా జాలి అవి అన్నీ కడిగేసుకున్నాను. ఇంకా అవి కడుక్కునే లోపు నాకు ఇక్కడ ఇది కూడా చక్కగా మగ్గిపోతుంది. అంతలోపు ఆ సరౌండింగ్స్లో ఏమేమి ఉన్నాయో అన్నీ క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా చూడండి, ఇప్పటికి కొంచెం దిగిపోయింది కదా ఆకు. ఒక దగ్గర దగ్గర ఒక 20 to 30 minutes బాగా మగ్గనిచ్చానండి. అయినా కూడా టమాటోస్ కచ్చి వేయడమేమో అంత ప్యూరీ లాగా ఏం అయిపోలేదు. కాకపోతే ఎలాగో మనం మిక్సీ చేస్తాం కదా అనేసి నేను అలానే ఆపేసాను అనమాట. ఇంక ఇందులోనే కొంచెం చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పసుపు, సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసేసి మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. అలానే ధనియాలు జీలకర్ర కూడా, పచ్చళ్ళు ఎప్పుడైనా కానీ ధనియాలు జీలకర్ర వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా. నేను మీకు చెప్పే అంత కాకపోవచ్చు, ఏదో నాకు వచ్చినట్టు నేను చెప్తున్నాను. చెప్పాను కదా, మీలో ఎవరికైనా చేయడం వస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేస్తానన్నమాట. ఇంక ఇవైతే మనకు చక్కగా మగ్గాలి.
ఇక్కడ కర్రీ కూడా మనకు రెడీ అయిపోయింది. కొద్దిగా ఒక 2 మినిట్స్ అలా హై ఫ్లేమ్ మీద ఇట్లా పెట్టేశాను. వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోతే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా అవి మగ్గేలోపు, ఇది విజిల్ వచ్చేలోపు నేను స్నానం చేసుకొని వచ్చి దీపారాధన కూడా చేసేసుకున్నాను. ఇంకా చట్నీకి మిక్సీ అయితే పడుతూ ఉన్నాను. అదేంటో మరి మా మిక్సీ సౌండ్ అయితే వెరైటీగా వస్తుంది కదా, అసలు నేనే షాక్ అయిపోయాను ఇది మిక్సీ సౌండ్ అయినా అనేసి. ఇంక ఇక్కడ కొంచెం మీకు ఆ సౌండ్ కూడా యాడ్ చేశాను కదా. ఇంకా చక్కగా ఒకసారి అయితే గ్రైండ్ చేసేసుకుని మళ్ళీ ఫస్ట్ నేను గ్రైండ్ చేసింది పల్లీలండి. ఇంకా పల్లీలు గ్రైండ్ చేసి అది ఒక ప్లేట్లోకి తీసేసాను. ఫస్టే మనం అన్ని పల్లీలు వేస్తే మళ్ళీ పల్లీల పొడి ఎక్కువ అయిపోద్ది అని చెప్పి నేను అలా చేస్తానన్నమాట. ఇంకా నెక్స్ట్ మనం పుదీనా, టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ మగ్గించుకున్నాం కదా, అవి కూడా వేసేసి ఇప్పుడు మిక్సీ చేసేస్తాను. ఇంకా మా హస్బెండ్ అయితే అడుగుతున్నాను అనమాట పిలిచి, అప్పటికే టైం అయిపోయింది తనకి, తినేయండి అన్నాను. కానీ నాకు తమ్నేల్కి అయితే ఫోటో తీయండి మిక్సీ చేస్తున్నది అని చెప్పి ఓ తెగ పిలిచేసాను. ఇంకా సర్లే అని వచ్చి తను కూడా నాకు తమ్నేల్కి ఫొటోస్ అయితే తీశారు. ఇంక ఇక్కడ ఇది మిక్సీ చేసిన తర్వాతకి పల్లీల పొడి ఉంది కదా, అది కూడా వేసుకుంటున్నాను అనమాట. కానీ నేను ఎంత పల్లీలు అయితే వేసానో అది సరిపోయింది, టేస్ట్ కూడా పర్లేదు బాగానే వచ్చింది. కాకపోతే కొంచెం కారం అయితే ఎక్కువైంది. ఇంకా మిక్సీ చేయడం అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ మన పుదీనా చట్నీ రెడీ అనమాట. ఇంకా తాలింపు వేసుకొని తినేయడమే. ఇంకా ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్కి పెట్టాను కదా, ఇంకా కొన్ని ఎండుమిర్చి అలాగే కరివేపాకు ఇవైతే తీసుకుంటున్నాను. ఇంకా జీలకర్ర ఇవన్నీ వేసేసి తాలింపు వేయడమే. ఇంకా ఫస్ట్ అయితే జీలకర్ర వేసేసుకున్నాను కదా, ఇంకా కరివేపాకు కొత్తిమీర వేసి నేను ఆమడ దూరం వెళ్తానమాట. కొత్తిమీర కాదు ఎండుమిర్చి, అవి చిత్తుతాయి కదా, నాకు ఫుల్ భయం ఆ చిత్తుతుంటే. కానీ ఇంకా వంటలు అయితే చేయాలి తప్పదు కదా, ఇంకా మన ఇంట్లో మనం చేయకపోతే ఎవరు చేస్తారు చెప్పండి. ఇంకా అలా కొద్దిగా మిక్స్ చేసేసి ఇవి చక్కగా వేగిపోయిన తర్వాతకి ఇంకా చట్నీ అయితే ఇందులోనే వేసి పోపు వేసి స్టవ్ బంద్ చేశానులేండి. కాకపోతే ఇంకా వేరే గిన్నెలో ఎందుకు, తిన్న తర్వాత ఒకటేసారి తీస్తే సరిపోతుంది అని చెప్పేసి నేను అలా అయితే వేసాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను.
ఇంకేసి మిక్స్ చేసుకుంటే మన పుదీనా చట్నీ అయితే రెడీ. సో మీరు ఈరోజు లంచ్లోకి ఏం రెసిపీస్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో అయితే ఇదనమాట. హోప్ you guys మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి అండ్ కామెంట్ కూడా చేయండి ప్లీజ్. అబ్బా, వీలైతే నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Bye, stay tune to our channel. Love you all. Good night.